తిన్నాడా అంటే తినలేదు తినకుండా ఉన్నాడా అంటే తినకుండానే ఉండలేదు నీకు మధ్య మార్గం ఒకటి చెప్తాం సలిలం పుచ్చుకోమన్నారు అంటే కాసి నీళ్లు తాగు అంటే ఆయన అన్నాడు చాలా బాగుంది ఆయనని మాత్రం నేను ఇబ్బంది పెట్టను నేను కొద్దిగా నీళ్లు పుచ్చుకుంటానంతే ఆయన తినగా మిగిలిన శేషమే నేను తింటాను నీటికి ఎప్పుడూ పవిత్రత ఉంటుంది అందుకని నీళ్ళొక్కటే పుచ్చుకుంటానని నీళ్ళొక్కటే పుచ్చుకున్నాడు ఆయన కదపగలదా కదపలేదా అంబరీశోపాఖ్యానం లక్ష్యం ఎన్ని ఏర్పాట్లు జరిగిపోతున్నాయో చూడండి ఇది తెలుసు శ్రీ మహావిష్ణువుకి ఈ ప్రమాదం వచ్చేస్తోందని తన ఎందింత భక్తుడు ఎంత భయపడ్డాడో తెలుసా అండి స్వామి ఏమో ఆ సమయం వచ్చేసరికి నేను ఏమరపాటు చెందితే భగవంతుడికి ఏమరపాటు ఉంటుందండి యామరపాటు లేనివాడు తన భక్తుడి పట్ల యామరపాటు కలిగితే ఎంత ప్రమాదం వస్తుందని భయపడ్డాడు భయపడి తన రక్షణ సామర్థ్యం అంతా ఏ సుదర్శనం ఆ సుదర్శనానికి చెప్పి అక్కడ పెట్టాడు మనం చూడండి ఒక్కొక్కసారి వెంకటాచరణంలో సుప్రభాతం టికెట్ ఉంటుంది సుప్రభాతం టికెట్ ఉంటే ఏ రెండింటికో లేవాలి అలవాట్లేదు లేవలేం గుర్తికున్నావా గుర్తుకున్నావా అలారం పెట్టావా అలారం పెట్టావా అని పది మాటలు అనుకుని అలారం పెట్టుకు పడుకుంటాడు పడుకుంటాడు కానీ పంప తీసి ఇది మోగకపోతే ఏ బ్యాటరీ అయిపోయినా కర్మకాలు ఇది ఆగిపోతే రోజులో ఆరింటికి తెలివి వస్తే సుప్రభాతం టికెట్ పోయినట్టే కాబట్టి ఏం చెయ్యాలి అందుకని ఆ పక్కన ఆ బయట ఉన్న వాచ్మెన్ కి చెప్తాడు భవన్ అని రెండు గంటలకు లేని లేకపోతే పక్క రూమ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్తాడు ఎవరి మీరు దేనికి వెళ్తారు మే ఇష్టరుడు మేము సుప్రభాతానికి అండి అంటారు వాళ్ళు పది మంది ఉన్నారు రూమ్ లో అయ్యా నాకు ఈశ్వరుల్లో దొరికారండి నేను అలారం పెట్టుకున్నాను అయినా గబుక్కుని లేవగలను లేవలేనో అని భయం మీరు లేచినప్పుడు ఒక్కసారి నేను లేచే వరకు నా తలుపు కొట్టండి అంటాడు ఇన్ని జాగ్రత్తలు ఎందుకండి తన యామరపాటు వస్తుందేమో అని బెంగ నారాయణుడికి బెంగ వచ్చింది నా భక్తుడికి రాబోయే కష్టంలో నేను యామరపాటు చెందను కదా ప్రమాదం వచ్చేస్తుంది అంటే భక్తుల్ని రక్షించుకోవడానికి ఆయన ఎంత ఆతృతతో ఉంటాడో చూడండి భూత భవిష్యత్ వర్తమాన కాలంలో తెలుసున్నవాడు ఎవరి వలన వస్తోందో కూడా తెలిసా ప్రమాదం సుదర్శనాన్ని వాళ్ళ ఇంట్లో పెట్టాడు నువ్వు ఇక్కడ ఉండి కొన్నాళ్ళు జాగ్రత్తగా చూస్తూ ఉండన్నాడు అన్నాడు అంటే ఏదో చూడకపోతే ఆ ఇంట్లో సుదర్శనం పెట్టడం ఎందుకండి చక్రాన్ని చక్రం ఏం చేస్తుంది ప్రమాదాన్ని కల్పిస్తే భక్తులకు వాళ్ళ తలలు తీసేస్తుంది సుదర్శనాన్ని పెట్టాడు అంటే ఇది తెలుసా తెలియదా ఏదో ఏదో జరుగుతుందని జరుగుతుందని త్రికాలవేది పరమాత్మకి తెలుసు కాలస్వరూపుడు ఈ రహస్యం బ్రహ్మగారు చెప్పారు కాబట్టి ఇప్పుడు అక్కడ సుదర్శనం ఉంది అంబరీషుడు ధ్యానంలో ఉన్నాడు ఆ దుర్వాసుడు ధ్యానంలో ఉన్నాడు అంబరీషుడు పాలనకి కాలం అయిపోతోందని బెంగలో ఉన్నాడు ఇది చిత్రం ఇప్పుడు ప్రమాదం రాక్షసుల నుంచి రావట్లేదు దూర్తుల నుంచి రావట్లేదు జానమగ్నుడైపోయిన ఒక గొప్ప ఋషివైపు నుంచి వచ్చేస్తోంది ఏం చెయ్యాలి ఎంత ధర్మమో చూడండి తొందరపడి భోజనానికి రమ్మని ఏమైతే అదైంది పిలవండి ఒక్కసారని కబురు చేయలేదు బ్రహ్మమునందు రమిస్తున్న వ్యక్తిని భోజనమునందు తొందర పెట్టలేదు పెట్టక ఏం చేశాడు విద్వాంసుల్ని పిలిచాడు సభలో ఉన్న మహాపండితుల్ని పిలిచాడు పోయి రామి నదిపై ద్వాదశీ పరణంబుమాన పాడి కాదు కుడువకుంట కాదు కుడుచుటయును కాదు సలిలబచ్చ నంబు సమ్మతంబు విద్వాంసులు ఎంత గొప్పగా చెప్పారో చూడండి ఆయన చూస్తే మహర్షి ధ్యానంలో ఉన్నాడు పిలవకూడదు నువ్వు చూస్తే గృహస్థు వ్రతం చేసి భంగం జరగకూడదు పోని పారణ చేసేయడమే కదా అని నువ్వు ముందు తింటే వచ్చిన అతిథికి మహా అవమానము చేసినట్టే కాబట్టి ఎందుకు ఇంకా ఆతిథ్యం కాబట్టి తినకూడదు తినకుండా ఉండాలంటే తిథి దాటిపోతుంది కాబట్టి ఏం చెయ్యాలి అంటే కుడుచుటయును కాదు కుడుచు కుడుచుట కుడుచుట కూడా కాదు తిన్నాడా అంటే తినలేదు తినకుండా ఉన్నాడా అంటే తినకుండానే ఉండలేదు నీకు మధ్య మార్గం ఒకటి చెప్తాం శైలం బుచ్చుకోమన్నారు అంటే కసి నీళ్లు తాగు అన్నారు ఆయన అన్నాడు చాలా బాగుంది ఆయనని మాత్రం నేను ఇబ్బంది పెట్టను నేను కొద్దిగా నీళ్లు పుచ్చుకుంటానంతే ఆయన తినగా మిగిలిన శేషమే నేను తింటాను నీటికి ఎప్పుడూ పవిత్రత ఉంటుంది అందుకని నీళ్ళొక్కటే పుచ్చుకుంటానని నీళ్ళొక్కటే పుచ్చుకున్నాడు ఆయన ధర్మశాస్త్రాలు చాలా గహనంగా ఉంటాయి ఉద్ధ తమని తాము ఉద్ధరించుకోవాలనుకున్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉంటారు కాబట్టి అది అస్తమానం మీకు అవకాశం వస్తుందా మళ్ళీ ఇలా దుర్వాసుడు వస్తాడా చెప్పలేము కాబట్టి ఆ అవకాశం వచ్చినప్పుడు వినియోగించుకోవడంలో గట్టెక్కిపోవడం ఉంది కాబట్టి ఏం చేశాడు అంటే నీరు పుచ్చుకున్నాడు నీరు పుచ్చుకోగానే ఆయన జానంలోంచి బయటకు వచ్చాడు ఎంత విచిత్రమో చూడండి అలా ఎలా జరిగిందంటే అలా ఎలా బయటకు వచ్చాడంటే మీకు అర్థమైపోతూ ఉండాలి ఎవడో నడిపిస్తున్నాడు దీన్ని ఎందుకు ఇలా నడిపించాడో మీకు తర్వాత తెలియాలి ఇది కాబట్టి ఇప్పుడు వెంటనే జానంలోంచి బయటకు వచ్చాడు బయటికి రాగానే ఆయనకేం గుర్తొచ్చిందో తెలిసాండే తన ఆకలి గుర్తొచ్చింది అమ్మా అడుపు మండిపోతోంది ఆకలితో అని గబగబా వచ్చాడు గబగబా ఆకలితో వచ్చిన వాడికి దేని మీద దృష్టి ఉండాలండి భోజనం మీద ఉండాలి దృష్టి గబగబా ఎదురొచ్చి అంబరీషుడు అన్నాడు అయ్యా ద్వాదశి తిథి మీ గురించే చూస్తున్నాను మహానుభవా రండి రెండు రెండు మీరు భోజనం చేసిన తర్వాత నేను చేస్తాను కూర్చోండి అన్నాడు ఇప్పుడు అసలు మనస్సు దేని మీద ఉండాలండి దుర్వాసో మహర్షి భోజనం మీద ఉండాలి అంబరీషుడు ఇంతకు ఏమైనా తినేసి ఉంటాడా తినకుండా ఉంటాడా ఒక మహర్షి యొక్క చిత్తము ఇంత లేకిగా ఆలోచిస్తుందా అంటే ఇలా లేకిగా ఆలోచించేటట్టుగా ఒకడు చేస్తున్నాడు ఎందుకు చేస్తున్నాడు ఇరు ఇంద్రుగాన తర్వాత కాబట్టి ఇప్పుడు ఏం చేశాడు అది ఆలోచించాడు ఈయన తినేశాడా తినకుండానే పెట్టాడా అని ఆలోచించాడు ఆలోచిస్తే నీళ్లు తాగాడు అని లోపల తెలుసుకున్నాడు తెలుసుకోగానే కోపం వచ్చింది అంటే నువ్వు అతిథిని అమర్యాద చేశావు పీచి కాబట్టి ఇప్పుడేం చేశాడు పెటపెట పండ్లు గీచుతు భీకరుడై కనుగ్రేవ నిప్పుకల్ పొట పొటరాల గండములు పొంగ మునీంద్రుడు హుంకరించుచున్ జట మొదలంటగా పెరిగి చక్కనదాన కృత్య నాయుధో ఆయుధోత్కట వల మానహస్త ఒక పక్క లోపల ఆకలి ఒక పక్కన అతిథిగా పిలిచి అవమానించాడనేటటువంటి దుఃఖ రెండూ కలిసిపోయి అంత చవకబారు అనపడ్డానరా నీకు నేను ఇంత మహర్షిని పిలిచి ముందు నువ్వు తాగి నాకు అన్నం పెడతావా నీ ఇంట్లో అంటే నీ భుక్త శేషం నేను తింటున్నాను నా భుక్త శేషం నువ్వు తింటలేదు అంటే నాకు ఇది అవమానం నీ స్థాయి అంతే అని చెప్తున్నావు కాబట్టి నిన్ను ఉపేక్షించను నువ్వు విష్ణుభక్తుడివా చూడు నిన్నేం చేస్తాను ఇప్పుడు నేను గొప్పో నువ్వు గొప్పో తెలియాలన్నాడు మహర్షికి ఇంత క్రోధం వచ్చేదేటండి ఇంత చిన్న విషయానికి ఆయన ధర్మము పాటించాడా ధర్మమును అతిక్రమించాడా తెలిసి చేశాడా తెలియక చేశాడా తెలిస్తే చేసే మనస్సు ఇంకా పైకెక్కాలని తాపత్రయం ఉన్నవాడా తను ఇంకా చెప్పి వృద్ధిలోకి తేవలసినవాడా ఇన్ని మర్చిపోయాడు ఇంగిమరిచిపోయి కేవలం నీళ్లు తాగాడని కోపం పెట్టేసుకున్నాడు కోపం పెట్టేసుకుని చేతిలోకి నీళ్లు తీసుకుని ఒక ఒక దాన్ని సమూలంగా పెరికాడు ఆ జటాజూటంలోంచి దాన్ని నేలకేసి కొట్టాడు అందులోంచి ఒక భయంకరమైన కృత్యుని సృష్టించాడు కృత్య అంటే ఆయన ఏం చెప్తే దాంతో ఆకలి తీర్చుకుంటుంది ఎంత భయంకరమైన పని చేశాడో చూడండి నీవు భస్మమైపోదువుగాక అంటే వేరులా ఉండేది తన కళ్ళ ముందు కృత్య అంతే అంటే తను తినకుండా పెట్టాడు కాబట్టి కృత్యాయన్ని తింటుంటే తను చూడాలి ఇంత వ్యగ్రత దృష్టి అంటే హద్దులేని క్రోధమునకు వెళ్ళిపోయాడు ఇప్పుడు ఈ కృత్యని ప్రయోగించాడు అది కూడా ఎలా ఉంది చేతిలో భయంకరమైన శూలం పట్టుకుని ఆకలితో అది ఎగురుతూ ఉంటే భూమి గోతులు పడింది కాలాన లసన్ని భయాలయుధహస్త నేల పదంబుల భయంకరమైన క్రోధంతో త్రొక్చువాలి శూలం పట్టుకుని వెళ్లి అబరీషుడి మీద పడింది ఆ కృత్య సంతోషిస్తున్నవాడెవరు దుర్వాసుడొక్కడే బాధపడుతున్న వాళ్ళెంత ఎంతమంది తాను బ్రాహ్మణుడయ్యుండి అవతల వారి యొక్క స్థితిని గమనించకుండా నిష్కారణమైన కోపం పెంచేసుకుంటున్నాడు ఈ పెంచుకుంటున్న కోపానికి బాధపడుతున్నారు అంబరీషుడు మాత్రం చిరునవ్వుతోనే ఉన్నాడు శ్రీమన్నారాయణుణ్ణి ధ్యానం చేస్తున్నాడు నేను తెలిసి అపరాధం చేశానా నాకు తెలిసి అపరాధం చెయ్యలేదు పరమభక్తితో ప్రవర్తించాను నాకు ఇంతవరకే తెలుసు విద్వాంసులు కూడా ఇంతే చెప్పారు ఇంతకన్నా నాకు తెలిసి ఉంటే నేను ఆచరించుండేవాణ్ణి తెలియక చేసిన దోషము దోషము కాదు పూర్ణమైన ఫలితం వచ్చేస్తుంది భగవద్భక్తితో అపారమైన భక్తితో చేసినట్టే లేకపోతే ఎందుకు వెంట పడి నీ పిలిచాడు భోజనానికి భక్తితో పిలిచాడు నీకు ఎందుకు నువ్వు వచ్చాక భోజనం చేస్తానన్నాడు భక్తితో పిలిచాడు ఆయనకి తెలియదు పాపం అంతకన్నా తెలిసి ఉంటే ఆయన ఆ నీళ్లు కూడా తాగేవాడు కాదేమో ద్వాదశి కూడా వదిలిపెట్టేసేవాడేమో అది నువ్వు ఎందుకు గమనించలేదు నీకు ఎందుకు ఇంత క్రోధం వచ్చింది కరెక్ట్ గా ధ్యానంలోంచి ఎందుకు వచ్చావు ఈ వెనక ఉన్న శక్తి ఏమిటో మనం గ్రహించాలి ఇప్పుడు ఆ కృత్యని చూడగానే నేను తెలిసి పాపము చేయలేదు ఈశ్వరుడికి తెలిసి నేను పాపం చేశానో లేదో ధర్మం తప్పలేదో అని నమస్కారం చేస్తూ నిలబడిపోయాడు ఇప్పుడు ధర్మాధర్మములకు ఫలితం ఇవ్వలేసిన వాడు కదలాలి ఇది ఎవరికి తెలుసు భూత భవిష్యత్ వర్తమాన కాలములు తెలుసున్నవాడికి తెలుసు లేకపోతే తన పాదం మీద ఉన్న తులసి ఆ ఇంట్లో పెట్టాలి సుదర్శనాన్ని ఎందుకు పెడతాడు ఇప్పుడు ఏది కదిలింది సుదర్శనం కదిలింది అంటే ధర్మం ఎవరి పట్ల ఉన్నది మీరు వెంటనే తీర్పు చెప్పచ్చు ఆయన మహర్షే కావచ్చుగాక ధర్మము అంబరీశ్వరీ ఎందే ఉన్నది కాబట్టి ఇప్పుడు ఏమైంది సుదర్శనం కదిలి కృచ్చ మీదకి వెళ్ళింది కృత్య కాలిపోయింది కృత్య కాలిపోయి బ్రాహ్మణుడి వెంట నువ్వు కృత్యని ప్రయోగించావు కాబట్టి నిన్ను నేను తింటానంది ఇప్పుడు సుదర్శనానికి వెన్నిచ్చి దుర్వాసుడు పరిగెత్తడం మొదలెట్టాడు ఆకలేమైపోయింది ఈ కోపం ఏమైపోయింది ఇన్ని పోయి ప్రాణరక్షణలోకి వచ్చాడు ఎంత తపస్వి అయినా ఎన్ని తెలుసున్నవాడైనా సమయాసమయములు తెలుసుకోకుండా అవతల వారి అమాయకత్వం దృష్టిలో పెట్టుకోకుండా మంచితనం దృష్టిలో పెట్టకుండా పరుషమైన ప్రవర్తనతో ఉండకూడదు అది యువతల వాడిని పతనం చేసేస్తుంది కాబట్టి ఏం చేసింది దుర్వాసుడి వెంట సుదర్శనం పడింది పరిగెడుతున్నాడు ఇప్పుడు ఎక్కడికి పరిగెత్తాడు అబ్దుల్ దివిప్రాకు దిక్కులకు పో దిక్వీధులన్ బోవు చిక్కి వెసంగ్రుంకిన కృంకు నిల్వ నిలుచుం క్రీడింప క్రీడించు ఒకవడి తపసు వెంటనంటి హరి చక్రం వన్య దుర్వక్రమై దుర్వాసో మహర్షికి ఒక వరం ఉంది ఆయన అన్ని లోకాలలోనూ తిరగలడు తపస్సు చేత సాధించాడు దాన్ని అందుకని ఇప్పుడు ఏం చేశాడు ఆ వరాన్ని చేత్తో పట్టుకుని సముద్రంలోకి దూరిపోయాడు చక్రాయుధం కూడా సముద్రంలోకి దూరిపోయింది మీకు వెంటనే ఒక అనుమానం రావచ్చు ఏంటంటే అంత స్లోగా పెడుతుందా చక్రం అదేమిటి దుర్వాస తలకాయ టకేయాలని కొట్టేయలేదా అని విన్నిచ్చి పరిగెడుతున్నంత సేపు మర్యాద ఉంటుంది ఆయుధాలకి అది శ్రీమన్నారాయణుడి ఆయుధం విన్నిచ్చిన వాళ్ళని నరకలు అందుకని వస్తోంది రొమ్మిస్తే కొడదామని ఈయన సముద్రంలో దూరాడు అది దూరింది ఈయన ఆకాశంలోకి ఎక్కాడు అది ఎక్కింది ఈయన నిలబడ్డాడు అది నిలబడింది ఈయన ఇది ఎక్కడ కూడా ఆనిలా ఇలా తలకొట్టుకున్నాడు అది ఓసారి లేక అది లేదు క్రీడింప క్రీడించు ఈయన ఆడుకున్నట్టుగా ఉంటే అది ఆడుకున్నట్టుగా ఉండేది ఈయన దాహం తీర్చుకోవడానికి నీళ్లు తాగితే అది కాసేపు ఆగేది ఈయన మళ్లీ పరిగెడితే మళ్ళీ పరిగెత్తేది ఈయన ఎక్కడికి వెళ్ళినా దాన్ని తప్పించుకోలేకపోయాడు అంటే ఈశ్వరుడు బుద్ధి చెప్పడం మొదలు పెట్టాడు కాబట్టి ఏమైంది పరిగెత్తి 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 బ్రహ్మలోకానికి వెళ్ళాడు బ్రహ్మగారు ఎంత చతురతతో చెప్పాడో తెలుసా అండి అయ్యయ్యో మహర్షి ఎంత కష్టం వచ్చిందిరా అంబరీషుడి జోలికి వెళ్ళావా భక్తి అన్నిటికన్నా గొప్పది ఆ భక్తి ఎన్ని తప్పులైనా సరే సరిపెట్టేస్తుంది మీరు కూడా ఆ విశాల హృదయంతోనే ఉండాలి తప్ప వాళ్ళ మంచికి చెప్పాలి తప్ప భక్తుల్ని అవమానించరాదు కాబట్టి ఏమైంది ఎంత పని చేశావురా మహర్షిని కదా అని అంబరీషుడి మీదకి సుదర్శనాన్ని ప్రయోగించేసావా నాన్న నీకొక్క విషయం చెప్తాను విను బ్రహ్మగారు కదా ఇప్పుడు ఉపదేశం చేస్తుంటాడు అందుకని భగవంతుడు రెండు రూపాలతో ఉంటాడు ఒకటి అంతటా పరివ్యాప్తమై ఉంటాడు సాకారము అదే పొందుతుంది రెండు కాలరూపంలో ఉంటాడు కాలరూపంలో ఉంటాడని బ్రహ్మగారు చెప్పడంలో రహస్యం ఏమిటి రాబోయే కాలంలో జరిగేది ఆయనకి తెలుసు అలా తెలుసున్నవాడెవడో వాడు వైకుంఠంలో కూర్చున్నాడు సాకారంగా ఇప్పుడు కాళ్ళు అట్టుకోవాలంటే కాళ్ళు దొరికేది అక్కడే దొరుకుతాయి అంతటా నిండిన వాడికి కాళ్ళు ఎక్కడ ఉన్నాయో ఎవడికి తెలియదు బ్రహ్మజ్ఞాన్ని పట్టుకోవాలి అంతటా నిండిన వాడిని ఉపాసన అందుకని నువ్వు ఇప్పుడు కిందకి దిగిపోయావు కాబట్టి అక్కడికి పరిగెత్తు పరిగెత్తు ఆయన కాళ్ళు అట్టుకో ఎందుకో తెలుసా ఏ మహానుభావుడి కనుకొలుకులు ఎర్రబడితే నా బ్రహ్మస్థానం ఊడిపోతుందో ఈ సత్యలోకం ఆగిపోతుందో వాడి జోలికి నేను వెళ్ళలేన ఆ చక్రాన్ని నేను ఆపలేనన్నాడు ఎందుకండి అలా అండవు అంటే ఇదో వెర్రి అక్కడ తప్పు చేసి ఇక్కడికి ఎడితే తగ్గుతుంది అనుకోవడం బ్రహ్మ విష్ణువు శివుడు ఒక బ్రహ్మము మూడుగా ఉంటుంది ఆయన బుద్ధి చెప్పాలనుకుంటే అది వీళ్ళిద్దరికీ కూడా తెలిసిపోతుంది వెంటనే ఈయన వరం ఇస్తే ఆయనకి తెలిసిపోతుంది అరే నువ్వు వరం ఇచ్చావని తెలియదు నువ్వు అలాంటి వరాలు ఇచ్చావని నేను మామూలుగా కింద వెళ్ళిపోయానని ఎప్పుడైనా అంటానండి శ్రీ మహావిష్ణువు నరసింహాకృతిలో పెడతాడు బ్రహ్మగారి వరం ఇస్తే విష్ణువుకి ఎలా తెలుస్తుంది తెలుస్తుంది అంతే విష్ణువు చంపేస్తే బ్రహ్మగారు వచ్చి స్తోత్రం చేస్తాడు అదేమిటి నువ్వే కదా వరం ఇచ్చావు మళ్ళీ వచ్చావా ఎన్ని మాటలు ఇచ్చావు ఇలాగా అని ఆయన అండవు ఈయన ఎలా వరం ఇచ్చాడో అలా నిలబెడతాడు ఆయన అంటే ఈయనే ఆయన ఆయనే ఆయన ముగ్గురు అలా ఉంటారు కాబట్టి ఈయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన జోలికి నేను ఎలా లేనంటుంటాడు కాబట్టి ఇప్పుడు ఏం చేశాడు ఇది అవివేకం చాలా ఉన్నాయనుకుంటూ ఉండడం అందుకని ఏం చేశాడు అక్కడి నుంచి కైలాసానికి పరిగెత్తాడు పరిగెడితే ఆయన అన్నాడు ఆయన అంశ చిత్రం తెలుసా అండి కానీ ఆయన అన్నాడు ఓయ్ దుర్వాస అయ్యి ఇలా పరిగెత్తికి అంటే ఏం చేయనయ్యా బాబు సుదర్శన చక్రం తరువుకి వచ్చేస్తోంది కాస్త చక్రం ఆపవయ్యా మహాదేవా నీకన్నా గొప్పవాడేవాడన్నాడు మహాదేవ శబ్దం ప్రయోగం చేశాడు ఆయన అన్నాడు నాకు దక్షుడికి భృగువుకి ఇంద్రుడికి ఉపే ఇంద్రుడికి చతుర్ముఖ బ్రహ్మకి మా అందరికీ కూడా అర్థం కాని దేవన ఉంటే విష్ణుమాయ ఒకటే అది నాకే అర్థం కాలేదు ఇప్పటి వరకు పుట్టిది మీరు నిజంగా అనుకునేరు అలా మాట్లాడతారు వాళ్ళు ఒకళ్ళ గురించి ఒకళ్ళు అందుకని ఆయన సుదర్శనాన్ని నేనే ఆపనరా ఆయన మాయే నాకు అర్థం కాలేదు ఎలాగో ఇంత దూరం వచ్చేసావు కదా ఈ పక్కనే కదా వైకుంఠం నా కాళ్ళ మీద పడ్డ మీదకు పోయి ఆయన కాళ్ళ మీద పడితే గొడవ వదిలిపోతుంది కదా చక్రం ఆయింది నేను అడ్డు పెట్టడం ఏమిట్రా అంటే వాళ్ళిద్దరు ఎప్పుడు కొట్టుకోరు మీరు బాగా ఆలోచించండి నిజంగా పరమాత్మకి పరమశివుడికి పార్టీలు కట్టడం అలవాటు అనుకోండి ఇప్పుడు మనం కొట్టుకుంటున్నట్టే వాళ్ళు కొట్టుకుంటున్నారు అనుకోండి ఇది మంచి అవకాశం ఉరే నీకు సుదర్శనం అడ్డొచ్చిందా అయితే నేను సుదర్శనాన్ని ఆపేస్తాను నా త్రిశూలం పెట్టి కొట్టేస్తాను నువ్వు మాత్రం నా పార్టీలో చేరిపోవాలి రేపు అనాలి కదండి ఆయన ఏమంటున్నాడు నేను ఆపలేనయ్యా సుదర్శనా అని నాకు తెలియదు విష్ణుమాయ అంటాడు ఈయనేమో వైకుంఠానికి ఎడితే మహాదేవా నువ్వు వచ్చావా ఆయన కాళ్ళు కడిగి తలమీద జల్లుకుని పాదోదకాన్ని విష్ణు పుచ్చుకుంటాడు తెలివైన వాడు అయితే ఏం తెలుసుకోవాలి వాళ్ళు ముగ్గురు ఒకటే రా అని తెలుసుకోవాలి ఇది తెలుసుకోకుండా నువ్వు ఇంకా వీడి గొప్పండి వీడి గొప్పండి వాడు తక్కువండి వాడు తక్కువండి అంటే ఇద్దరు గలు పొడికే కొడతారు కాబట్టి ఏమవుతుంది ఉన్న ఊడిపోతే ఊడిపోతాయి బొప్పి కడుతుంది కాబట్టి ఎంత తెలివితేటలుగా మాట్లాడాడో చూడండి ఇక్కడ దాకా వచ్చావు కదా అడగడం ఎందుకు ఉన్న వైకుంఠానికి వెళ్ళి విష్ణువు కాళ్ళ మీద పడిపో ఆయన మాయే నాకు అర్థం కాలేదు ఇంకా ఆయన సుదర్శనాన్ని నేనేం వాపుతానన్నాడు ఆయన అంటే అయ్యయ్యో ఇంక మహాదేవుడు కూడా ఏం చెయ్యలేడు అనుకున్నాడు ఇందులో మీరు ఒక్క విషయం బాగా కనిపెట్టాలి అన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడు శివాంశ సంభూతుడు మహర్షి ఆయనకి తెలీదండే కోటేశ్వరరావు చెప్తున్న విషయం మనందరికీ కాకినాడలో వాళ్ళకి తెలుస్తున్న విషయం దుర్వాసుడికి తెలియదు అందుకే కదా మరి బ్రహ్మ దగ్గరికి శివుడి దగ్గరికి వెళ్ళాడు తిన్నగా విష్ణు దగ్గరికి వెళ్లకుండా కాబట్టి మరి ఇదేమిటంటే అంత తపశక్తి చేసిన వాడిది దొంగ సర్టిఫికేటా అంటే ఏం తెలియదా ఎందుకు వచ్చింది మరి ఇలాగా చివరవింద్రుగా కాబట్టి ఏమైంది పరిగెత్తాడు మళ్లీ వైకుంఠానికి వెళ్ళాడు వెళ్లి ఈసారి ఏం చేశాడు అంటే ఆయన చక్కగా లక్ష్మీదేవితో క్రీడిస్తూ ఒక పాంపు మీద కూర్చొని ఉన్నాడు వెడుతూనే స్తోత్రం చేస్తూ శ్రీమన్నారాయణుడి యొక్క పాదముల మీద పడిపోయి రెండు కాళ్ళు రెండు చేతులతో గట్టిగా పట్టుకొని పాదాల మీద శిరస్సు పెట్టి లేవడం మానేసి అలా ఉండిపోయాడు అసలు ఇంకా మాట్లాడడం లేవడం అప్పుడు ఆయన అన్నాడు ఏమిటయా ఇలా పడిపోయావు లే అన్నాడు ఇది ఒక చిత్రమైన ప్రశ్న ప్రపంచంలో ఆయనకి తెలియదండి నిజంగా ఆయన తెలియకపోతే ఆయన సర్వజ్ఞుడు ఏంటంటే పెట్టినవాడు సుదర్శనం ఈయనే సుదర్శనం కదిలింది తరుగుకొస్తోంది బయట అదే నించుంది అందుకే ఇంత వెలుతురు ఈయన అందుకే పరిగెత్తుకొచ్చాడని ఏమీ తెలియని వాళ్ళ ఏంటి ఇలా వచ్చాయి ఎందుకు అలా పట్టుకున్నా లేనా ఏంటి ఏమైంది అన్నాడు అంటే మళ్ళీ పాప ఈయన ఏం చేస్తుండే వెళ్ళిన వెళ్ళిన చోటల్లా సార్ నాకు తప్పు అయిపోయింది సార్ ఇలా చేశాను సార్ మీరు ఏమైనా హెల్ప్ చేయండి సార్ బాగా మనసు మార్చడానికి ట్యాక్ఫుల్ ఆఫీసర్ ఏం చేస్తారంటే మీ మీ ఆఫీసర్ గారి దగ్గరికి వెళ్ళి ఒక అప్లికేషన్ ఇచ్చి సార్ తప్పైపోయిందని దాని మీద నువ్వు ఆయన కామెంట్ రాయించుకురా అంటాడు అక్కడికి వెళ్ళి చెప్పుకుని కామెంట్ రాయించి నువ్వు పట్టుకుని రా అప్లికేషన్ అంటాడు టపాన్ ఇచ్చేస్తే వీడికి అహంకారం పోదు అందుకని వీడి అప్లికేషన్ పట్టుకుని మళ్ళీ వస్తాడు పర్సనల్ బ్రాంచ్కి వెళ్ళి ఏం జనరల్ గారికి చెప్పి ఆయన కూడా కామెంట్ కూడా రాయించుకుని పట్టరా అంటాడు కాదని ఏంటి అందుకని ఏం చేయాలి ఆయన దగ్గరికి కూడా వెళ్ళి మళ్ళీ నలుగురు ముందు నిన్న ఏంటే పొద్దున్న నుంచి నించిన రా పర్వాలేదు చెప్పంటే ఇంత మందిలో చెప్పుకోవడం సిగ్గు సార్ నాకు ఇలా తప్పైపోయాను సార్ ఇలా చేశాను సార్ అప్లికేషన్లో రాశాను సార్ ఇంకెప్పుడు చేయనని మీరు ఈసారికి క్షమించమని రాయండి సార్ అంటే మళ్ళీ ఇంకోసారి ఆయన కూడా క్షమించండి అని రాస్తాడు ఇప్పుడు ఇది పట్టుకుని అక్కడ కూర్చున్న తర్వాత వచ్చేవాడు వెళ్ళేవాడు ఏంటో రెండు రోజుల నుంచి తిరుగుతున్నాం ఆఫీస్ చుట్టూ అంటాడు అంటే ఆ ఆఫీసర్ గారి కోసం అంటే ఈ స్లిప్ పంపిస్తే ఉండమని పిలుస్తారంటాడు పదకొండు అవుతుంది పన్నెండు అవుతుంది ఒంటి గంట అవుతుంది ఒక్కొక్కడు వస్తుంటాడు అడుగుతుంటాడు ఏంటో ఇలా వచ్చామంటుంటాడు వెళ్ళిపోదామంటే గబుక్కుని పిలిస్తే అందుకని అక్కడే కూర్చోవాలి వచ్చిన వాడికల్లా నేను ఈ తప్పు చేశాను అందుకనే ఆయన చెప్పుకుందామని వచ్చాను పట్టుకుని రమ్మన్నారు అందుకు అంటాడు అయిపోయింది శిక్ష బయట అయిపోతుంది తెలుసు లోపల లోపలి కూర్చున్నాయ్ ఒంటి గంటకి భోజనానికి లేచిపోయే ముందు ఒంటి గంటకి నేను భోజనం చేసేసి ఇన్స్పెక్షన్కి నేను ఎక్కడికో వెళ్ళిపోతున్నాను మళ్ళీ రెండు రోజుల తర్వాత వస్తాను ఆఫీస్ కి అంటాడు వీడి గుండెల్లో రాయిడిపోతుంది అప్పుడు అన్నట్లు అతను నించున్నట్టున్నాడు ఒకసారి అంటాడు అప్పుడు వీడు గబోమా అమ్మ బాబోయ్ పిలిచాడు అంతే చాలని వెళ్తాడు ఆ ఏమిటంటావు అంటాడు అంటే ఇంక వెళ్ళిపోతాడు ఉన్నది ఉండడు చెప్పాలి గబోమా అయ్యా నా జీవితంలో చేయని దోషం నన్ను క్షమించండి బాబు బుద్ధి వచ్చింది ఇంకెప్పుడు చేయను అంటాడు సరే నేను చూస్తాను ఫోన్ చేసి చెప్తాను ఫైల్ తర్వాత పెడతానులే నువ్వు వెళ్ళు నేను చెప్తాను మీ ఏం గారికి జాయిన్ ఫోన్ లో చెప్తాను ఈ మాట ముందు చెప్పేశాడు అసలు చిత్రం అది ఈయన ఏం చేస్తాడు వెళ్ళి జాయిన్ అవుతాడు కానీ దీని మీద ఏం రాస్తాడు అని ఎప్పటికప్పుడు ఆందోళన కాబట్టి ఇంక తప్పు చేయడు ఆయన ఏం చేయడు దాన్ని అసలు బాలత్త అదొక ట్యాక్ట్ అది అలా బుద్ధి చెప్పడం బాగా పెట్టడం ఇంకో రకంగా చెప్పాలంటే అందుకని ఏముట అంటే మళ్ళీ చెప్పుకోవాలన్నమాట చేతులు కట్టుకొని కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి మళ్ళీ మొదలు అయ్యా నేను అమ్మరీషుడి ఇంటికి వెళ్ళానండి ఆ ఏమన్నాడు అది మంచివాడు అనుకుంటానే అంటే ఆ నాభాగుడు కొడుకు అంటే అవునండి పాపం ఏకాదశి వ్రతం ఏడాది చేశాడండి వెరీ గుడ్ నీకు అన్నం పెట్టి ఉండాలి ఆ పెడతానన్నాడండి ఏం చేశావు యమునకు వెళ్ళానండి ధ్యానంలో ఉండిపోయాను పాపం ఆయన తినలేదండి పెద్దలను అడిగి నీళ్లు మాత్రం పుచ్చుకున్నాడు నేను కూర్చొని సృష్టించానండి సుదర్శనం వచ్చి కాల్చేసి వెంట తరిగింది బయట ఉందండి అందుకు వచ్చాను అంటే ఇప్పుడు ఆయన ఏమనాలి అలాగా అయితే పోనీ సుదర్శనం తీసేస్తానన్నా అని ఇలా తీరా పరిగెడుతుంటానన్నా ఇప్పుడు అది కాదు ఇది కాదు ఆయన ఉపదేశం మొదలెట్టాడు ఎంత చిత్రమో చూడండి శిక్ష వేయడం అంటే అందరినీ చంపేయక్కర్లా జ్ఞానంలో ఉన్నవాడు గతి తప్పితే ఇలా చెప్తే గురువులు చాలు మార్గంలోకి వచ్చేస్తాడు అంబరీష ప్రాఖ్యానం అంత గమ్మత్తుగా ఉంటుంది కాబట్టి ఆయన అన్నాడు చలమున బుద్ధిమంతులకు సాధులు నా హృదయంబులీరీ భక్తి బట్టి కట్టుదురుపుతో మదకుంభికైవడిన్ వలలకు చిక్కి భక్త జనవత్ చనుచుందు తాపసా ఈ పద్యాలు విని తీరాలంబరీశోపాఖ్యానంలో ఈయన అడగనివన్నీ ఈయన చెప్తున్నాడు నాకు బలహీనత ఉందయ్యా ఏనుగుని తీగలన్నీ పీకి తాడు చేసి పెద్ద ఏనుగుని కట్టేసినట్టు నన్ను ఇలా నిలువున నిలబెట్టేసి తాళ్ళతో కట్టి లక్ష్మీదేవి ఉందని కూడా చూడకుండా నన్ను ఎత్తుకుపోగలిగిన వాళ్ళు కొంతమంది ఉన్నారు వాళ్ళు నా మహాభక్తులు వాళ్ళు నన్నే తలుచుకుంటూ ఉంటారు అందుకని వాళ్ళు నన్ను తాళ్ళతో కట్టేసిన వాళ్ళు అంటే ఇప్పుడు నా చేతులు కట్టేశాడయ్యా నేనేం చేయలేనని చెప్పడం అందుకని ఏనుగుని కట్టినట్టు కట్టేస్తారు వాళ్ళు నన్ను ఎత్తుకుపోయి వాళ్ళ గుండెల్లో పెట్టేసుకుంటారు అలా పట్టుకెళ్ళిపోయిన వాళ్ళలో అంబరీషుడు ఒకడు నాకు మేలు కోరు నా భక్తుడోవాడు భక్తజనులకే నా పరమగతియు భక్తుడెందుచని నభరెంతు వెన వెంట గోవు వెంట తగులు కోడెభంగి ఇప్పుడు చెప్తున్నాడు పరమ భక్తుడై అన్నిటి మధ్యలో ఉన్న నా పాదములే పట్టుకున్నవాడున్నాడే ఎప్పుడు నేనే కావాలి నేనే కావాలి నేనే కావాలని తాపత్రయ పడేవాడి వెంట రక్షించుకోవడానికి నేను ఎలా ఉంటానో తెలుసా కోడెదూడ తెలియక ఏ ఏట్లో మూతి పెడుతుందో అని వెనక ఆవు పరిగెత్తినట్టు నేను పరిగెడుతుంటాను రక్షించుకుంటూ అంటే నీ వెనక పరిగెత్తుకు వస్తున్నది నా రక్షణ రూపమైన సుదర్శనం అంబరీషుణ్ణి రక్షిస్తోంది కాబట్టి నేను కోడెదూడ వెనక ఆవులా పరిగెడతాను తనువు మనువు విడిచి తనయుల చుట్టాల ఆలివిడిచి సంపదాల విడిచి కాని అన్యమన్నడు ఎరుగని వారి విడువ వారినైనా వాడు బ్రాహ్మణుడా వాడు తపస్సు చేశాడా వాడు రాజా వాడు కేవలం వ్రతం చేశాడా వీడు తపస్సు ఎక్కువ చేశాడా ఇవన్నీ నేను చూడను వాడు ఎన్ని చేసిన వాడైనా నాకు అనవసరం వీడికి భక్తి ఎక్కువ వీడు పరమ భక్తితో ఉన్నవాడు కాబట్టి నేను వాడికి వశుడనైపోయి ఉన్నవాడను నాకు తారతమ్యాలు తెలియవు నేను వాడేం చేశాడు వీడేం చేశాడు ఇవన్నీ నేను చూడను నేను భక్తికి లొంగిపోయే స్వభావం ఉన్నవాడిని అందుకని ఇప్పుడు నా ఎందు అపారమైన భక్తితో ఎవడుండి భార్యతో భార్యని పట్టించుకోలేదో అంతఃపురంలో ఉండి అంతఃపురాన్ని పట్టించుకోలేదో రాజ్యమునందుండి రాజ్యముతో మమేకము కాలేదో బిడ్డలతో ఉండి బిడ్డలతో మమేకము కాలేదో అన్నిటితో ఉంటూ అన్నిటినీ విడిచి నన్ను పట్టుకున్నాడో అటువంటి వాడిని నేను పట్టుకుంటాను కాబట్టి నాకు అదో లక్షణమయ్యా అన్నాడు అంటే ఏమిటి అర్థం నేను అంబరీషుడిని పట్టుకుని ఉన్నానని దాని అర్థం అని అన్నాడు ప్రకటంగా చెప్పడం అది విచిత్రం